మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా చాలా మంది చాలా స్తోత్రాలు పారాయణం చేస్తుంటారు. ముఖ్యంగా చూసుకుంటే లలిత సహస్రనామం చాలా విశిష్టత ఉంది ఈ లలిత పారాయణం చేయడానికి. సో ముఖ్యంగా లలిత సహస్రనామం పారాయణం చేయడానికి ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు? ఒకవేళ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఏ రోజు చూసుకొని స్టార్ట్ చేయొచ్చు అంటారు?
సకుంకుమ విలేపనామళిక చుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాప పాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషాంబరాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. శ్రీమాత్రే నమః. Lalitha Sahasranamam అన్ని స్తోత్రాల్లోకెల్లా కూడా గొప్పది అని లలితా సహస్రనామ భాష్యం మనకి చెప్తున్నది. ఈ లలితా సహస్రనామ ఫలశ్రుతి మనం చదివినట్లయితే లలితా సహస్రనామ ఫలితం ఎట్లాంటిది అనేటువంటి విషయాలు చెప్తాడు. లౌకికాద్వచనాన్ ముఖ్యం విష్ణునామైకముత్తమం. లౌకికమైనటువంటి యొక్క అందరి దేవతల యొక్క పేర్లు చెప్పడం ఎట్లాంటిదో అన్ని పేర్లలోకెల్లా కూడా విష్ణువు యొక్క నామం ఒక్కటి చెప్తే అంత అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి. విష్ణునామ సహస్రశ్చ శివనామైకముత్తమం. విష్ణునామములు వెయ్యి చెప్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి శివనామం చెప్తే అంత ఫలితం వస్తుందని చెప్పి. శివనామ సహస్రశ్చ దేవ్యానామ్నైకముత్తమం. శివనామములు వెయ్యి చెప్తే ఎంత ఫలితం వస్తున్నదో అమ్మవారిని ఒక్కసారి శ్రీమాత్రే నమః అని మనం చక్కగా పిలిస్తే అంత గొప్ప ఫలితం వస్తుందని చెప్పారు. అందుకనే మనం కూడా నిత్యం శ్రీమాత్రే నమః అనే నామాన్ని మనం తలుచుకుంటూ ఉండడం, ఈ విధంగా మనం ముందుకు వెళుతూ ఉంటాం. అయితే ఈ దేవ్యానామ్నైకముత్తమం దేవీనామ సహస్రశ్చ కోటిశస్సంతి కుంభజ అన్నారు హయగ్రీవుల వారు. దేవీనామములు సహస్రం చెప్తే అసలు దాని గురించి ఏమని వర్ణిస్తామయ్యా? కుంభజ అంటే అగస్త్యుడు అన్న. ఇది హయగ్రీవ అగస్త్య సంవాదే అని చెప్తాం మనం చివర్లో. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే హయగ్రీవాగస్త్య సంవాదే లలితా సహస్రనామ స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయ అని చెప్తాడు. అందుకని ఈ దేవీనామ సహస్రయిస్తూ దేవీనామ సహస్రములు చెప్పినప్పుడు దాని నుంచి వచ్చేటటువంటి ఫలితాన్ని వర్ణించడానికి మనం ఎవరము సరిపోము అని చెప్పారు అగస్త్యుల వారికి హయగ్రీవుల వారు.
కాబట్టి Lalitha Sahasranamam నిత్యం స్తోత్రం పారాయణ చేయడం అనేటటువంటిది ఈ రోజుల్లో మీరందరూ వారాహి అనే ఉపాసన ఎట్లా చేస్తున్నారో, రేపటి రోజున మళ్ళీ శ్యామల అనే ఉపాసన చేస్తారో వాళ్ళందరికీ కూడా మూలమైనటువంటి మూల ప్రకృతి రూపిణి అయినటువంటి అమ్మవారు సింహాసనేశ్వరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని అమ్మవారికి పేరు. అంటే ఇక్కడ వారాహి దండనాయకి, శ్యామల మంత్రిని అని చెప్పారు. అంటే మంత్రి, దండనాయకి అంటే సేనాధ్యక్షుడు అని అర్థం. వాళ్ళిద్దరినీ పెట్టుకున్నటువంటి అసలు మహాసామ్రాజ్ఞి ఎవరో ఆవిడ లలితా పరమేశ్వరి అని. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే వారాహి ఉపాసనని చేస్తున్నాం. వారాహి ఉపాసన చేస్తే మాకు భూలాభాలు కలుగుతాయి, వారాహి ఉపాసన చేస్తే మాకు సమస్తమైనటువంటి కోరికలు నెరవేరుతాయి, వారాహి అమ్మవారి ఆరాధన చేస్తే మాకు ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి అనుకుంటున్నాం. అసలు వారాహి అమ్మవారి యొక్క బాస్ అయినటువంటి లలితా అమ్మవారి యొక్క స్తోత్రముల యందు మనం ఈ విశ్వాసమును ఎందుకు పెట్టడం లేదు అంటే మనకి కొత్తగా వింత అయిపోయింది, పాతక రోత అయిపోయింది. దానివల్ల మనం ఏం చేస్తున్నామంటే అసలు బ్రహ్మాస్త్ర స్వరూపమైనటువంటి లలితా సహస్రనామాన్ని విడిచిపెట్టి మనం వారాహి చేస్తే మంచిది, లేదా శ్యామల స్తోత్రం చేస్తే మంచిది, మంచిది కాదు అని నేను చెప్పడం లేదు. కానీ అసలు దివ్యమైనటువంటి లలితా సహస్రనామాన్ని విడిచిపెట్టి మీరు ఆ స్తోత్రములు ఏం చేసినా మీకు డైరెక్ట్గా అవి అంత ప్రయోజనాత్మకం కాదు. అదే మీరు Lalitha Sahasranamam చేస్తే, ఇప్పుడు Lalitha Sahasranamam చేశాక మీరు మళ్ళీ వారాహి ఉపాసన చేస్తానండి అనక్కర్లా. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మనకి లలితా సహస్రనామంలో వచ్చింది.
ఉమ్.
అట్లాగే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత, విశుక్ర ప్రాణహరణ, విశుక్రుడు అనేటటువంటి ఆయన్ని వారాహిదేవి సంహరించింది. తర్వాత మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత, మంత్రిణ్యంబ అంటే శ్యామలాదేవి, శ్యామలాదేవి విషంగుడు అనేటటువంటి రాక్షసుని సంహరించింది. అందుకని అమ్మవారి యొక్క ఆజ్ఞానుసారం వీళ్ళందరూ కూడా పనిచేసేటటువంటి వాళ్ళు కాబట్టి ఈ విషంగుణ్ణేమో శ్యామలాదేవి, విశుక్రుణ్ణేమో వారాహిదేవి, వీళ్ళందరూ సంహరించారు. ఇక్కడ సామ్రాజ్ఞి ఎవరు? లలితాదేవి. అందువల్ల లలితా సహస్రనామాన్ని మించినటువంటి ఉపాసన ఈ లోకంలో ఏదీ లేదు అని చెప్పి దాన్ని చెబుతూ అన్నారు లలితా రహస్యనామం అన్నారు. దానికి లలితా సహస్రనామం అని పేరు పెట్టాల, లలితా రహస్యనామం. ఇది నూట డెబ్భై ఏడున్నర శ్లోకాలు ఉంది. నూట డెబ్భై రెండున్నర శ్లోకాలే వచ్చాయా వ్యాసుల వారికి? నూట డెబ్భై మూడో శ్లోకం ఎందుకు పడలా? నూట ఎనభై మూడో శ్లోకం ఎందుకు పడలేదు అంటే ఇంతటితో ఆగిపోయిందా? శ్రీ శివ శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక ఏవం శ్రీలలితాదేవ్యానాంనాం సాహస్రకం జగుహు అని ఆగిపోతుంది.
అంటే ఇప్పుడు శ్రీ శివాశివశక్తి రూపిణి లలితాంబిక అనేటటువంటిది అర్ధవాక్యంతో ఆగిపోయింది. ఏవం శ్రీ లలితాదేవ్య తర్వాత వాక్యం. అంటే మరి ఎందుకని అలాగే పడింది? మనం చివరిలో చెప్తూ ఉంటారు చూడండి, ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్త్యైక్య రూపిణి లలితాంబిక అని ఆ లలితా అమ్మవారి యొక్క విధానం పూర్తి చేసేటప్పుడు చివరిగా పడినటువంటిది ఒక్కటే అరవాక్యం ఉన్నటువంటి యొక్క శ్లోకం మాత్రమే పడింది. మరి ఎందుకట్లా అని చెప్పనంటే ఒక్కొక్క నామం దగ్గర అట్లా అమ్మవారు మనల్ని పర పారవశ్యంలోకి తీసుకెళ్ళిపోతుంది. దీని భాష్యం కనుక మనం చూస్తే చాలా గొప్పది. మనం ఎన్ని ఎపిసోడ్లు చెప్పుకున్నా కూడా సరిపోదు. లలితా భాష్యం అంత గొప్పది. అమ్మవారి యొక్క పాశములు బాహువులని ముందర వర్ణించారు. రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక అంటే అమ్మవారి చేతుల్లో ఉన్న ఆయుధములను వర్ణించారు ముందర. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య, నాలుగు బాహువులు కలిగింది. ఎక్కడి నుంచి వచ్చింది? చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. చిదగ్నికుండం అనేటటువంటి కుండంలో నుంచి అమ్మవారు ఆవిర్భవించింది. ఎలా వచ్చింది ఆవిడ? ఉద్యద్భాను సహస్రాభ, మనం ఉదయించే సూర్యుడిని చూస్తూ ఉంటాం. అటువంటి సూర్యులు ఒక వెయ్యి మంది కలిపితే ఎంత ఆరెంజ్ కలర్లో మనకి ఒక ప్రకాశమైనటువంటి కిరణములు ఉంటాయో అటువంటి కిరణములతో అమ్మవారు అగ్నిహోత్రంలో నుంచి వస్తున్నారు. మీరు అగ్నిహోత్రం కూడా చూస్తే పైన ఉన్నటువంటి శిఖలు మనకు ఒక ఆరెంజ్ కలర్లో వస్తూ ఉంటాయి. అటువంటి రంగులతో అమ్మవారు అట్లా బయటికి వస్తూ ఉంటే ఫస్ట్ ఏం కనపడ్డాయంటే ఆ పరాగస్వరూప పాషాఢ్య. ముందు అమ్మవారి శిరస్సు కిరీటం పైకి వస్తున్నాయి, వెంటనే ఇటు పక్క నుంచి పాశం కనపడింది, ఇటు పక్కన అంకుశం కనపడింది, తర్వాత అమ్మవారి ముఖం, తర్వాత కిందకి రాగానే ఇక్కడ ఉన్నటువంటి చెరుకు విల్లు, మనోరూపేక్షు కోదండ. ఇక్షు కోదండం అంటే ఇక్షు అంటే చెరుకు, కోదండం అంటే విల్లు అని అర్థం. మరి ఏం విల్లు కనపడింది అంటే అమ్మవారిది చెరుకు విల్లు కనపడింది. అంటే మనోరూపేక్ష అని చెప్పారు. మన మనస్సు ఎట్లాంటిదో అమ్మవారి చేతిలో ఉన్న చెరుకు విల్లు అట్లాంటిదని చెప్పారు. ఈ చేతిలో ఐదు బాణాలు ఉన్నాయి. పంచతన్మాత్ర సాజక, మనకి పంచ తన్మాత్రలు అని మన శరీరంలో ఉన్నాయి. అవి పనిచేస్తేనే మనం పనిచేస్తాం. కాబట్టి ఈ పంచ తన్మాత్రలకి ప్రతిరూపంగా పంచబాణములను పట్టుకొని ఉంటుంది. ఇటువంటి లలితా స్వరూపాన్ని అమ్మవారి యొక్క మంచమును వర్ణన చేస్తూ ఉంటారు అన్నమాట. ఆవిడ సదాశివ పర్యంక నిలయం అనేటటువంటి ఒక మంచం మీద కూర్చొని ఉన్నది. దాని మీద పరమశివుడే మన తనకి పరుపుగా ఉన్నాడు. మన లలితాదేవి యొక్క స్వరూపాన్ని చూస్తే మనకు బాగా అర్థమవుతుంది. ఆవిడ యొక్క ఆవిడే పరుపుగా, ఎందుకంటే ఆవిడ అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ అని ఆవిడ పిపీలికాది పర్యంతం సమస్తమైనటువంటి భూమండలమును కూడా సృష్టించినటువంటిది ఎవరు అంటే లలితా త్రిపుర సుందరి. ఆ పరాదేవత యొక్క అనుగ్రహం వల్లనే ఆ త్రిమూర్తులందరికీ కూడా ఆ యొక్క శక్తులు ఏర్పడ్డాయి. త్రిమూర్తులుగా ఆ శక్తి వచ్చిన తర్వాతనే వాళ్ళు ఆయా సృష్టి చేశారు. ఆ సృష్టి తర్వాతనే వాళ్ళ ముగ్గురికి మూడు రూపాల్లో ఉన్న భార్యల్ని అమ్మవారు అనుగ్రహం చేశారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ సృష్టిలో నుంచే సమస్త బ్రహ్మాండాన్ని సృష్టించారు. ఇప్పుడు అవన్నీ మనం అనుభవిస్తున్నాం. మరి ఇప్పుడు మనం ఏం చేయాలి? అమ్మవారికి ఏమీ చేయలేం. నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి. నామపారాయణ ప్రీత, ఆవిడకి ఎవరు తన యొక్క నామములను పారాయణ చేస్తే వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని చేస్తుంది ఆవిడ. మరి ఎలా చెయ్యాలి ఈ పారాయణని? చాలామందికి తెలుసు, ఇది ప్రత్యేకంగా మనం ఏం చెప్పక్కర్లేదు. కానీ కొంతమంది తెలియని వారు తెలుసుకుంటారు, తెలుసుకున్న వారు దీంట్లో ఉన్న మర్మాన్ని తెలుసుకుంటారు. అయితే ప్రతిరోజు కూడా ఈ యొక్క Lalitha Sahasranamam పారాయణ చేయడం అనేటటువంటి చెప్పారు. ఒక నలభై ఒక్క రోజు పాటు నియమంతో కూడి ఏదైనా ఒక దీక్ష పట్టుకొని Mandala Deeksha గా ఈ యొక్క లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు కూడా ఏమీ తినకంటే ముందర పారాయణ చేసుకొని కనుక అమ్మవారిని పూజించినట్లయితే వాళ్ళకి అఖండమైనటువంటి సౌభాగ్యములు కలిగితే వాళ్ళు ఏ ఏ కోరిక కోరితే ఆయా కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయి. కాదు కాదు, ఒక ఉద్యోగం కోసం బాధపడుతున్నటువంటి వాళ్ళకు ఒక ప్రత్యేకంగా కొన్ని రకములుగా పారాయణ చేయడం, అలాగే సంతానం కోరుకునేటటువంటి వాళ్ళకి కూడా ఇందులోనే అమ్మవారు అనుగ్రహం చేశారు. ఆ విధంగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం, అట్లా ఒక్కొక్క కోరికకి కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నది అని చెప్తూ ఉన్నారు. మనం రానున్నటువంటి రోజుల్లో మనం ఈ విషయాలన్నీ కూడా భక్తులకి తెలియచేద్దాం. చక్కగా మనకి Lalitha Sahasranamam అనేటటువంటిది ఒక నిత్య పారాయణ గ్రంథం. ఇది చక్కగా ఏమీ తినక ముందర చేయడం ఒక పద్ధతి, రాత్రిపూట చేయడం ఒక పద్ధతి. చంద్రశేఖర పరమాచార్యుల వారు నడిచే దైవం కాంచీ పీఠ కామకోటి పీఠాధీశ్వరులైన పరమాచార్య స్వామి వారు చెప్పారు, రాత్రి ఎనిమిది గంటల తర్వాత ఎవరు Lalitha Sahasranamam పారాయణ చేస్తున్నారో వారికి అమ్మవారు పరిపూర్ణమైన అనుగ్రహం చేస్తారు అని చెప్పారు. ఎనిమిది తర్వాత, ఎందుకంటే మనం ఏడు గంటల వరకు ఎనిమిది గంటల వరకు ఉండేదాన్ని సాయంకాలం అంటాం, రాత్రనం అప్పుడే ఏడు గంట రాత్రి ఏడు గంటలకు అనం మనం తొందరగా సాయంకాలం ఏడు గంటలకు వచ్చేసేయమని చెప్తాం.
రాత్రి పది గంటలకి రా అని చెప్తాం. పది గంటలని మళ్ళీ సాయంకాలం అనం, పది గంటలని అర్ధరాత్రి అనం. పది గంటలను ఏమంటామంటే రాత్రి అంట, తొమ్మిదిని రాత్రి అంట, ఎనిమిదిని రాత్రి అంటాం, ఏడుని సాయంకాలం అంట. సాయంకాలం ఏడు గంటలకు మొదలవుతుందంట. అందుకని రాత్రి అనే పదం ఎప్పుడు మొదలైందో రాత్రి దేవతకి వీళ్ళందరూ ఉపాసన. అందుకని మనకి నవరాత్రులు అని చేస్తారు. వాటికి పేర్లు ఏంటంటే నవరాత్రులు అని. మీరు గణపతి దగ్గర చూడండి, పదకొండింటికి కూడా పూజ చేస్తుంటారు, పదిన్నరకి పూజ చేస్తారు, పదిన్నర పదకొండు గంటలకి ఎప్పుడైనా పూజ చేస్తారు. అంటే ఇదంతా రాత్రి ఉపాసన అని చెప్తున్నాను. రాత్రిపూట పూజ చేయండి అయ్యా, రాత్రిపూట విశేషం ఉంది కొన్నిటికి. అలానే అన్ని రాత్రిపూట చేస్తామండి అనకూడదు. కొన్నిటికి ప్రత్యేకంగా రాత్రిపూట ఉపాసన ఉంది. అందులో లలితా ఉపాసన రాత్రిపూటకు విశేషం. ఎవరైతే ఇంట్లో ఉన్నటువంటి గృహ సమస్యలు తొలగించుకోవాలనుకుంటున్నారో అందరూ ఆఫీసుల నుంచి వచ్చిన తర్వాత ఒక్కసారి అమ్మవారి ఎదురుకుండా, లలితా త్రిపుర సుందరీదేవి ఎదురుకుండా చక్కగా దీపారాధన చేసుకొని యావన్ మంది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూర్చోవాలి. అందరూ చదవక్కర్లా, అందరూ విన్నా సరిపోతుంది. ఇది మీరు చక్కగా చదివితే ఇరవై నాలుగు నుంచి ముప్పై నిమిషాల మధ్యలో పూర్తయిపోతుంది. చక్కగా నెమ్మదిగా చదివితే. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఇలా మనం మరీ పరిగెత్తకుండా మరీ నెమ్మదిగా కాకుండా చక్కగా కనుక చదువుకుంటే ఇరవై నాలుగు నిమిషాలు పడుతుంది. ఇంకొంచెం అలవాటు తక్కువ ముప్పై నిమిషాలు పడుతుంది. ఒక అరగంట సేపు కనుక ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు అమ్మవారి దగ్గర ఆ పారాయణను చేసి ఎవరు తర్వాత ఆహారము మీ కార్యక్రమాల్లోకి వెళ్ళిపోతున్నారో ఆ ఇంట్లో సుఖశాంతులు ఎప్పటికీ వర్ధిల్లుతూ ఉంటాయి. కాదు కాదు ప్రతిరోజు మాకు కుదరదండి అంటే కేవలం ఆదివారాలు ఈ రకంగా చేయాలి. మిగతా రోజుల్లో కుదరదు. ఆదివారం చేయవచ్చు కదా, ఆదివారం రోజు చేయండి, లేదంటే శుక్రవారం రోజు చేయండి. వారానికి ఒకసారైనా సరే కుటుంబ సభ్యులతో, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరితో కనుక కూర్చొని ఆ అమ్మవారి యొక్క స్తోత్రమును కనుక పారాయణ చేస్తే, ఈ స్తోత్రం మీరు కా కేవలం పారాయణే చేయాలని లేదు, కేవలం విన్నంత మాత్రం చేత కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు విన్నా సరే, ఇప్పుడు చూడండి చిన్నపిల్లలు ఉంటారు మన ఇంట్లో, పదేళ్ళు ఉంటాయి, తొమ్మిదేళ్ళు ఉంటాయి. వాళ్ళు ఏం చెప్తారండి, Lalitha Sahasranamam అంటారు. మీరు ఒక్క ఒక్క పది రోజులు అంటే పది వారాల పాటు మీరు చేసి చూడండి, పదకొండో వారం వాడు పుస్తకం తీసుకొని వస్తాడు. ఎందుకంటే నేను నేర్చుకుంటానంటాడు. అది మనం అందజేయవలసిన బాధ్యత మన మీదే ఉన్నది. కనుక చక్కగా పెద్దవాళ్ళందరూ కూడా ఇంట్లో సమస్యలు ఉన్న వాళ్ళు ఇంట్లో కోసం పారాయణ చేయండి. వ్యాపార అభివృద్ధి కోరే వాళ్ళు వ్యాపారంలో పారాయణ చేయండి. మీ వ్యాపార స్థలాల్లో ఎప్పుడైనా రాత్రిపూట కూర్చొని అమ్మవారికి చక్కగా Lalitha Sahasranamam కాళ్ళు చేతులు కడుక్కొని కొద్దిగా శుభ్రపరచుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పారాయణ చేయవచ్చు. దీనికేమి ఈ వస్త్రంలో ఉన్నాం కదా ఆ వస్త్రంలో ఉన్నాం కదా అనే నియమం లేదు.
కాబట్టి మీరు కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవడం, కుంకుమ బొట్టు ధరించడం, వెంటనే Lalitha Sahasranamam మొదలుపెట్టి వ్యాపార స్థలంలో పారాయణ చేసుకోవడం, దాని ద్వారా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మీకు మంచి పేరు పొందుతారు. సంఘంలో అందరిలోకి కూడా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని పొందుతారు. కుటుంబ వాతావరణంలో సుఖశాంతులను పొందుతారు. ఇంట్లో ఐశ్వర్యములను పొందుతారు. ఏ రకమైనటువంటి కోరికతో చేస్తే ఆయా కోరికలన్నీ Lalitha Sahasranamam పరిపూర్ణంగా మనకి నెరవేరుస్తుంది అని చెప్పారు. కాబట్టి ఆ స్తోత్రాల్లోకెల్లా కూడా దివ్యమైనటువంటి స్తోత్రం ఏదైనా ఉంది అంటే అది Lalitha Sahasranamam.
గురుగారు, నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, కొంతమంది లలిత స- ఆ, సహస్రనామం చదివేటప్పుడు లోపల మాత్రమే చదువుకోవాలి, అది బయటకి ప్రొనౌన్స్ చేయొద్దు అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే బయటికి చెప్పకపోవడం ఏమీ లేదు, కాకపోతే చాలామందికి జరుగుతున్నది ఏమిటంటే అందులో కొద్దిగా తప్పులు దొర్లుతూ ఉంటాయి. ఎక్కడ ఒత్తులు పెట్టాలో, ఎక్కడ ఒత్తులు పెట్టకూడదో, అలాగే ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఆపకూడదు, ఇవన్నీ కూడా కొద్దిగా తెలిసి ఉన్నటువంటి రీతిలో పారాయణ చెయ్యాలి అనేది మనకు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అది మనం ఏ స్తోత్రానికైనా ఇది వర్తిస్తుంది, ఇది కేవలం లలితా సహస్రనామానికని కాదు. మనం గ మనం గతంలో కనకధారా స్తోత్రం గురించి కానివ్వండి, ఈవెన్ ఒక హనుమాన్ చాలీస కానివ్వండి, మీరు ఏది తీసుకోండి, మీరు తప్పులు చెప్తే ప్రయోజనం లేదు. మీకు దాని మీద దృష్టి పెట్టడం అంటే అర్థం ఏమిటంటే మీరు దాన్ని చక్కగా తప్పులు లేకుండా ముందు నేర్చుకోవాలి, ఆ తర్వాత పారాయణ రూపంలోకి పెట్టుకోవాలి. ముందు నేర్చుకునే ప్రయత్నం చేయండి, అంతే కదండి. మీరేం నేర్చుకోకుండా కంప్యూటర్ మీ చేతికి ఇస్తారా? ఎలక్ట్రీషియన్ ఏం నేర్చుకోకుండా ముందు ట్రాన్స్ఫారం ఎక్కుతారా? అలాగే ఈ స్తోత్రములు కూడా చాలా గొప్ప గొప్పవి. వాటిని మనం కంప్యూటర్ మనకి వాడుకుంటే వాడుకున్నంత ఫలితాన్ని ఇచ్చినట్లే, ట్రాన్స్ఫారం కూడా మనకి మనం ఎట్లా వాడుకుంటే అట్లా మనకి కరెంటుని అనుగ్రహించినట్లే. ఈ సహస్రనామాది విషయాలు స్తోత్రాలు కూడా మనం చక్కగా వాడుకుంటే అది వాడుకున్నంత ఫలితాన్ని మనకిస్తుంది. మరి ఎప్పుడు దాన్ని చక్కగా వాడడం తెలిసినప్పుడు. అందుకని అది ఎట్లా తెలియాలి అంటే మీరు తప్పకుండా ఒక గురువు గారినో మీకు తెలిసిన పురోహితులనో మీరు ఎవరినో ఒకరిని ఆశ్రయించాలి. అయ్యా మేము చదివే దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే మాకు తెలియజేయండి. రెండు సార్లు మూడు సార్లు వాళ్ళ దగ్గర మీరు చెబుతూ ఉంటే తర్వాత మీరు ఇంట్లో కూర్చొని పారాయణ చేసుకోవచ్చు. ఇవాళ మనకి యూట్యూబ్లో మాధ్యమాలు కూడా చాలా ఉన్నాయి, వాటిల్లో కూడా మీరు చక్కగా చూసి నేర్చుకొని మొత్తం మీద విషయం ఏమిటి అంటే తప్పులు లేకుండా చదవడం, శబ్దాలు కానివ్వండి, ఒత్తులు పొల్లులు అన్నీ కూడా. అందుకని మన తెలుగు ఇవాళ మనం తెలుగు నేర్పుకోవడమే చాలా కష్టమైపోయినటువంటి పరిస్థితులు.
అందువల్లనే ఈ ఇబ్బందులన్నీ వస్తున్నాయి. అందుకని పిల్లలకి ఈ స్తోత్రాలు ఏవైతే ఉన్నాయో ఇవి భావితరాలకి ఇవి ఒక అస్త్రములుగా ఉపయోగపడతాయి. కాబట్టి అందరితో కూడి పారాయణ చేయండి, అందరూ అమ్మ అనుగ్రహాన్ని పొందండి.
హ్మ్. గురుగారు, ఇంకొక డౌట్ ఏంటంటే ఇప్పుడున్న హడావిడి జీవితంలో రోజు పారాయణం చేయడం కుదరకపోవచ్చు. ఈ Lalitha Sahasranamam, లలిత రహస్య సహస్రనామం చదవాలనుకునేవారు, పారాయణం చేయాలనుకునేవారు ఏ రోజు చేస్తే ఎక్కువ పుణ్యం లభిస్తుందంటారు?
లలితా సహస్రనామానికి బుధ శుక్రవారాలు యోగ్యమైనవి అని చెప్పారు. బుధవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, ఈ రెండు రోజుల్లో కనుక మీరు Lalitha Sahasranamam సాయంకాలం పూట నేను చెప్పినట్లుగా ఎనిమిది గంటల తర్వాత కనుక చదివితే ఇది ఒక దివ్యమైనటువంటి ఫలితాన్ని మీ అందరికీ అనుగ్రహం చేస్తుంది. ఒకవేళ అలా కూడా కుదరట్లేదండి, బుధ శుక్రవారాలు మేము చాలా బిజీగా ఉంటాం అనుకున్న వాళ్ళు ఆదివారం రోజు కూడా చేయండి. ఆదివారం రోజున నిరాహారం చేయమని మనకి శాస్త్రం చెప్పినటువంటి విషయం. మనకి ఇవాళ ఆరోగ్య సమస్యలు వస్తున్నాయంటే ముందు అసలు మనకు ఆదివారం ఏం చేయాలో తెలియట్లేదు. ఆదివారం వచ్చేసరికి అన్నీ ఆదివారం చేయాలి అని మనం తాపత్రయపడుతూ ఉంటాం. తిననివన్నీ ఆ రోజే తినేయాలి, చూడనివన్నీ ఆ రోజు చూసేయాలి, చెయ్య చెయ్యని ఎంజాయ్మెంట్ అంతా ఆదివారం చేసేయాలి. కానీ ఏ రోజు చేయకూడదో ఆ రోజే చేస్తున్నాం మనం. దానివల్లనే మనం రోగములకు గురవుతున్నాము, ఇన్ని రకాల సమస్యలకి మనం ఎదుర్కొంటున్నాం. ఇదివరకు వాళ్ళు కూడా ఉద్యోగాలు చేశారు, ఇదివరకు వాళ్ళు కూడా బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు, కానీ వాళ్ళకి ఏమి ఈ సమస్యలు రాలా. ఎందువల్ల? వాళ్ళకి ఆదివారాల నియమాలు వాళ్ళు ఇదివరకు చేయలే. ఇదివరకు ఆదివారం వస్తే ఎంజాయ్ చేయాలని వాళ్ళు ఏమో అనుకోలే. వాళ్ళు ఉద్యోగాలు చేసినా వాళ్ళు మెదలకుండా వెళ్ళి ఇంట్లో కూర్చునేవాళ్ళు. అలా అని ఇక్కడ ఏదో ఎంజాయ్ చేయడం తప్పనట్లేదు, కానీ మనం దాన్ని ఎప్పుడు చేయాలనేది కొద్దిగా భగవంతుడు ఇచ్చిన విజ్ఞత. ఇవాళ యూట్యూబ్లు మాధ్యమాలు ఇన్ని ఉన్నాయి, మరి ఇన్ని చెప్తున్నప్పుడు కూడా మేము వినము అంటే ఇక దానికి మనం ఏమీ చెప్పలేం. కాబట్టి ఆదివారం నియమాలు కొన్ని పాటిస్తూ చక్కగా మీరు ఇంట్లో ఉండి Lalitha Sahasranamam చదువుకోండి. ఉదయం ఎక్కడికైనా తిరగండి, సాయంత్రం ఏడున్నర ఎనిమిది అయ్యేసరికి చక్కగా అందరూ ఇంటికి చేరండి. ఎనిమిది గంటలకు అందరూ ఇంట్లో ఒక చక్కటి టేప్ రికార్డులో పెట్టుకోండి, టీవీలో పెట్టుకోండి, టీవీతో ఫాలో అవ్వండి, సుబ్బలక్ష్మి గారిది పెట్టుకోండి, దాంతో పాటుగా మీరు అందరూ చదవండి. అంటే ఆ స్తోత్రంతో పాటు మీరు కూడా అట్లా మీరు మాధ్యమాన్ని కూడా చక్కగా వినియోగం చేసుకుంటూ చక్కగా రాత్రిపూట పారాయణ చేయండి. బుధవారం చేయండి, శుక్రవారం చేయండి, కుదిరితే కుటుంబం అందరూ కలిసి ఆదివారం చేయండి. దీని ద్వారా మంచి ఫలితాన్ని వస్తుంది.
గురుగారు, మొత్తం మీద లలిత రహస్య సహస్రనామం గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.